దాంపత్య జీవితంపై శని ప్రభావాన్ని తగ్గించే టిప్స్ ఇవే. చాలా మంది భార్యాభర్తలు శని ప్రభావం కారణంగా రకరకాల ఇబ్బందులు పడుతుంటారు. అయితే దాంపత్య జీవితంపై శని ప్రభావాన్ని తగ్గించేందుకు తీసుకోవాల్సిన చిట్కాలు ఏంటంటే, శనిశ్చర వ్రతం పాటించడం, శనివారాల్లో శనిగ్రహ శాంతి వ్రతం పాటించడం ద్వారా శనిని శాంతింపజేయవచ్చు. శనిని అనుకూలంగా మార్చుకునే ముఖ్యమైన మార్గం ఇది. హనుమాన్ ఉపాసన, శనిదేవుడి దృష్టి తగ్గించుకోవడం కోసం హనుమంతుడికి పూజలు చేయడం, హనుమాన్ చాలీసా చదవడం శుభప్రదం. ఇది శనిదోషాలను తగ్గిస్తుంది. నీలం రంగు దుస్తులు, వస్తువులు దానం చేయడం, శనిగ్రహానికి అనుకూలమైన నీలం రంగు వస్తువులను, కాళ్లకు చెప్పులు, దుస్తులు దానం చేయడం శని ప్రభావాన్ని తగ్గించడంలో సహకరిస్తుంది. క్రమశిక్షణతో జీవనం గడపడం, శనిదేవుడు క్రమశిక్షణను ఎంతో ప్రాముఖ్యంగా భావిస్తాడు. క్రమశిక్షణతో జీవనం గడపడం ద్వారా శని అనుకూలంగా మారుతుంది. కోవులో సేవలు చేయడం, ఆలయాలలో లేదా దైవ సంబంధిత ప్రదేశాలలో సేవలు చేయడం శని దోషాన్ని తగ్గిస్తుంది. శనిదేవుడికి పూజలు చేయడం మంచిదని నమ్మకం. మూడు వేళ్ల దానాలు చేయడం, శనివారం నాడు మల్లె పూలు, నల్ల తిల్లు లేదా నల్ల ఉల్లి దానం చేయడం శనిని అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయోజనకరం. సత్యవంతంగా ఉండడం, ఆదర్శప్రాయం కలిగి జీవించడం, శనిగ్రహం ప్రభావం ఉన్న సమయంలో మీరు నిజాయితీగా ఉండటం, సత్ప్రవర్తనను పాటించడం శనికి అనుకూల ఫలితాలను ఇస్తుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.